కానీ చెరువులే కాదు ఇప్పుడు సమస్య, ఆక్రమణలు, ఎంక్రోచ్మెంట్ ఒక ఫ్యాక్టర్ అయితే ranganath గారు. ఇప్పుడు ఇంకో సమస్య ఏంటంటే కాలుష్యం.
అవును
హుస్సేన్ సాగర్ నేను చిన్నప్పటి నుంచి ఇటు హుస్సేన్ సాగర్ క్లీన్ చేస్తారని, మూసీని క్లీన్ చేస్తారు.
అవును
కాప్రా చెరువు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు వెళ్ళి మీర్పేట చెరువు దగ్గర ధర్నాలు చేసాను. దానికి నార్మల్గా మేము కెమిస్ట్రీలో చిన్నప్పుడు చదువుకున్నాం, వాటర్కు కలర్ ఉండదు, టేస్ట్ ఉండదు, రూపం ఉండదు అని, కలర్లెస్, ఆర్డర్లెస్, టేస్ట్లెస్ అని.
అవును
కానీ మీకు ఈ ఈ ఈ ట్యాంక్స్ కాప్రా చెరువు, మీర్పేట చెరువు ఆడిపోతే దానికి కలర్ ఉంటుంది, ఆర్డర్ ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది, చూడలేం కానీ అలా.
అవును అది బ్లాక్ కలర్ ఉంటుంది, ఆర్డర్
మరి ఇప్పుడు వాడి సంగతి ఏంటి? ఎంక్రోచ్మెంట్ కాలే, కానీ నువ్వు అందులోకి అన్ని వదిలేశారు.
రైట్ సార్. అది కూడా
మరి వాళ్ళపై కూడా చర్యలు తీసుకుంటారా?
ఇప్పుడు నిన్న మనం చూస్తే కనుక హిమాయత్ సాగర్ ఫర్ ఇన్స్టెన్స్, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ ఇవన్నీ drinking water sources for Hyderabad. So వీటిలో ఈ పక్కన చాలా రిసార్ట్స్ వచ్చాయి. వచ్చి వాళ్ళంతా ఏం చేస్తున్నారు, ఆ సీవేజ్ ఏదైతే ఉందో టాయిలెట్, వాళ్ళు యూజ్ చేసిన టాయిలెట్ కూడా డైరెక్ట్గా దాంట్లోకి చెరువులోకి వదులుతున్నారు.
మా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఈ విషయం.
నిన్న అన్నారు కూడా, సీఎం గారు కూడా నిన్న మాట్లాడుతూ చెప్పారు, డైరెక్ట్గా డ్రింకింగ్ వాటర్ సోర్స్ను డైరెక్ట్గా పొల్యూట్ చేస్తున్నారు.
అవును.
పొల్యూట్ చేస్తూ సరే ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఉంటాయి, ఎస్టీపీలు పెడతారు. ఎక్కడ పెడతారు ఎస్టీపీలు? ఆ వచ్చే ఇన్లెట్ నాలా దగ్గర ఎక్కడ పెడతారు. బట్ అలా కాకుండా చుట్టూ బిల్డింగ్స్ వచ్చేసాయి అనుకోండి, ఎక్కడికక్కడ దాని నాలా గేటుగా చెరువులో డైరెక్ట్గా వేసేస్తాడు, వేసేసి అక్కడికి దించేస్తుంటారు అన్నమాట. దించేసి చెరువుల్లో అంతా కూడా ఇప్పుడు మెల్లిగా మీరు ఉస్మాన్ సాగర్ ఇప్పుడు కనుక చెక్ చేయకపోతే ఇంకో 20-25 ఏళ్ల తర్వాత హుస్సేన్ సాగర్ అయిపోద్ది అనమాట ఉస్మాన్ సాగర్ కూడా. అంటే మొత్తం మురికి నీళ్లు వచ్చేసి టాయిలెట్ అంతా కూడా వచ్చి వ్యర్థాలంతా కూడా అటే వచ్చి దాన్ని మొత్తం పొల్యూట్ చేయడంతో మరి డ్రింకింగ్ వాటర్ సోర్స్ కూడా అది కూడా పొల్యూట్ అయ్యి రేపు మళ్ళీ ఇంకెక్కడికో పోవాలి మనం, ఇక్కడి నుంచి మరి ఇంకెక్కడికో పోయి మనం ఇంకొక చెరువునో లేదా గోదావరియో కృష్ణానో ఇట్లా డిపెండ్ అవ్వాలి. కానీ అక్కడ వాటర్ లేని పరిస్థితులు ఏం చేస్తాం? ఈ సోర్సెస్ మీద డిపెండ్ అవ్వాలి కదా. అండ్ ఇంతే కాకుండా మనం వాటర్ టేబుల్ కూడా మనం చూసుకోవాలి కదా. వాటర్ టేబుల్ భయంకరంగా రెడ్యూస్ అయిపోతుంటాయి కనుక, ఎందుకంటే చెరువులే మాయమైపోయినాయి. మాయమైనప్పుడు అసలు గ్రౌండ్ వాటర్ టేబుల్ ఎక్కడుంది అసలు? ఎక్కడో మనకి కింద పడిపోతే కనుక, గతంలో మనం చూస్తే 20 అడుగుల్లోనూ 30 అడుగుల్లోనూ నీళ్లు పడేది. ఇప్పుడు 500 అడుగులు, 600 అడుగులు, 1000 అడుగులు, ఇంకా పోతే అసలు దొరకను కూడా దొరకని పరిస్థితి ఉందన్నమాట. సో గ్రౌండ్ వాటర్ని కూడా మనం పునరుద్ధరించాలి. నెక్స్ట్ ఇది ఈ పోర్టబుల్ వాటర్ అంటే డ్రింకింగ్ వాటర్ని కూడా మనం అక్కడ పొల్యూట్ కాకుండా చూడాలి.
అని ఇప్పుడు చెరువులను ఆక్రమించకుండా చెరువుల్లోకి వ్యర్థాలు వదులుతూ నష్టం చేస్తున్న వాళ్ళపై కూడా HYDRA పడుతుందా? వాళ్ళ
ఇప్పుడు మనం చేసేది అదే కదా సార్. దీంట్లో ఈ డిమాలిష్ చేస్తున్న స్ట్రక్చర్స్ అన్నీ కూడా they are all unauthorised. ఆ చుట్టుపక్కల ఉన్నాయన్నీ కూడా వాళ్ళు వదిలే దీంట్లోకే వాళ్ళకి మెకానిక్ చెరువులోకి వదులుతున్నారు. సో
అని అనేది చెరువు ఎఫ్టీఎల్లో ఉండదు, బయట ఉంటుంది, కానీ చెరువులోకి వ్యర్థాలు వదులుతారు.
చెరువులోకి వెళ్తారు అంటే అక్కడ నాలా ద్వారానే వస్తారు కదా వాళ్ళు. ఇదంటే డైరెక్ట్గా ఉంటారు పక్కనే.
అవును.
నాలా ద్వారా వస్తే అక్కడ ఎస్టీపీ పెట్టవచ్చు, అట్లీస్ట్ ఎస్టీపీ పెట్టి పక్కన సేఫ్గా.
అంటే అది కూడా HYDRA చేస్తుందా? అంటే చట్టబద్ధంగా?
అది మేము చేయం, అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చేస్తారు సార్, అది మనం చేయం. ఎస్టీపీలు పెట్టడము లేకపోతే
కానీ లేకపోతే ఇప్పుడు మరి మీరు ఎట్లా చెరువును కాపాడగలుగుతారు? How do you protect the tank? ఇప్పుడు అది ఎవరు చేస్తారనేది సమస్య.
అంటే పొల్యూట్
నేను అనేది అంటే మీరు చెరువులో కట్టిన వాళ్ళను కూలగొడతారు, కరెక్టే. చట్టబద్ధంగా ఎఫ్టీఎల్ అవతల, బఫర్ జోన్ అవతల కడతారు కాలనీలు.
అవును
కానీ సీవేజ్ అంతా మురికి నీరు అంతా చెరువులో వదులుతారు.
రైట్, అది కరెక్ట్, రైట్.
దానివల్ల కూడా చెరువు ప్రొటెక్ట్ కాదు కదా, నాశనం అయిపోతాయి కదా.
దానికి ఏం చేయాలి? దానికి మన ఎవరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు యాక్ట్ చేస్తారు. సో అది ఇప్పుడు ఏంటంటే ఈ చెరువులో కాదు, ఎక్కడో ఉంటాడు దూరంగా, ఎక్కడో సపోజ్ ఒక ఫ్యాక్టరీ పెడతాడు, ఫ్యాక్టరీ పెట్టి 1 కిలోమీటర్ అవతల ఏదో సమ్ ఇండస్ట్రీ పెట్టాడు, ఆ పొల్యూటెంట్స్ అంతా ఒక నాలాలో వదులుతున్నాడు.
అవును,
ఇప్పుడు మన యమునా వాటర్ ఉంది, లేదా ఇట్లా రకరకాల మనం చూసాం అన్ని చోట్ల కూడా పొల్యూటెంట్స్ ఆ చెరువులో ఆ రివర్లో వదలటము, ఆ నాలాల్లో వదలటము, మూసీలో వదలటం, లేదా ఇట్లా చెరువులో వదలటం చేస్తున్నారు. దానికి సొల్యూషన్ ఏంటి? అక్కడ దాన్ని వాళ్ళు బయటికి ఆ ఎఫ్లూయెన్స్ని ట్రీట్ చేసి వదలాలి. అండ్ మళ్ళీ మనం చెరువులో కలిసే ముందో లేకపోతే రివర్లో కలిసే ముందో కూడా సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ లేకపోతే ఎఫ్లూయెన్స్ ట్రీట్ చేసేటువంటి మెకానిజం ఉండాలి. వదలాలి కానీ బట్ దానికి ఒక మెకానిజం తోటి ఉండి డేంజరస్ ఏదైనా అబ్నాక్షియస్ లేకపోతే కెమికల్స్ కానీ లేకపోతే ఏమైనా ఎఫ్లూయెన్స్ కానీ అది దాంట్లో కలవకుండా మనం చేయాలి.
కానీ సమస్య ఏమంటే హైడ్రా పరిధిలో రాదు, మీకు HYDRAA కు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కోఆర్డినేషన్ ఉండదు.
అది రాదు, అది పొల్యూషన్ కంట్రోల్, అది చేయాలి. ఇప్పుడు
కానీ ఏం జరుగుతుంది, మీరు ట్యాంక్ను రక్షించడం మీ బాధ్యత, కానీ ట్యాంక్ నాశనం చేస్తున్న వారిపైన HYDRAA కు అధికారం ఉండదు.
అవును, ట్యాంక్ని నాశనం చేసే వాళ్ళంటే ఇప్పుడు మనం ఇప్పుడు హుస్సేన్ సాగర్ ఉంది సార్. హుస్సేన్ సాగర్ మనం చూస్తే కనుక దాని చుట్టూ కూడా చాలా ట్రీట్మెంట్ ప్లాంట్స్ వచ్చాయి మనకి, సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ వచ్చాయి, అండ్ ఎఫ్లూయెన్స్ అన్నింటినీ కూడా ట్రీట్ చేస్తారు, ట్రీట్ చేసి వదులుతున్నారు. బట్ అది కాదు కదా, చుట్టూ చాలా బిల్డింగ్స్ కూడా వచ్చాయి, ఆ బిల్డింగ్ డైరెక్ట్గా దాంట్లో వదిలేస్తున్నారు.
అవును, అదే ఆ వాటిని ఎలా ఆపడం, ఎవరు నివారించాలి?
అండ్ దాన్ని అది అవి యాక్చువల్గా రిమూవ్ చేయాలి, అవన్నీ కూడా రిమూవ్ చేస్తేనే అది ఉంటుంది. లేకపోతే వీళ్ళు ఏం చేస్తారు, ఒక నాలా ఉందనుకోండి, దాంట్లో ఒక ఛానలైజ్డ్ వేలో తీసుకొస్తారు. ఇప్పుడు నాలా లేదనుకోండి, పక్కన ఒక నాలా లేకపోతే కనుక వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడెక్కడ డైరెక్ట్గా దీంట్లోకి చెరువులోకి తీసేస్తుంటారు. సో అట్లీస్ట్ ఒక లోపల అంటే 1 కిలోమీటర్ 2 మీటర్ల అవతల మనకు స్ట్రక్చర్స్ వచ్చాయనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు నేను ఒక చెరువు హుస్సేన్ సాగర్ నుంచి 2-3 కిలోమీటర్ల అవతల ఉన్నాను, నా ఇల్లు ఉంటే కనుక నాకు డ్రైనేజ్ మెకానిజం ఉంటుంది, ఇంటి నుంచి ఒక డ్రైనేజ్ మెకానిజం వెళ్తుంది, ఒక నాలాలో కలుస్తుంది, ఆ నాలాలో నుంచి చెరువులో కలిసే ముందు దానికి ఒక ట్రీట్మెంట్ జరుగుతుంది, జరిగినప్పుడు
నే పాయింట్ ఏంటంటే అలా చెయ్యని వాళ్ళ పైన హైడ్రా చర్య తీసుకుంటుందా?
అంటే ఇప్పుడు మనం టూ మచ్ ఆఫ్ దీనికి స్కోప్ ఇచ్చేసి పొల్యూషను అన్నీ దీనికి, ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఇనిషియల్గా పెట్టిన స్కోప్ ఇది సార్. ఇప్పుడు ఈవెన్ 111 G.O కూడా తీసుకురావాలని కొన్ని డిమాండ్స్ వచ్చాయి.
అవునా, అవును
111 G.Oలో మనం చూస్తే చాలా స్ట్రక్చర్స్ వచ్చాయి. అది బేసికల్గా క్యాచ్మెంట్ ఏరియా ఆఫ్ ఆ పర్టికులర్ రిజర్వాయర్ ఉందనుకోండి, 111 G.Oను కూడా తీసుకురావాలి.
అవును,
బట్ ఏంటంటే టూ మచ్ ఆఫ్ మనకి డిఫ్యూజ్ అయిపోతుంది, అంటే మన ఫోకస్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, మనం ఎటు కాకుండా అవుతుంది. ముందు స్టెప్ బై స్టెప్ తీసుకెళ్ళడానికి మీరు అనేటువంటి పొల్యూషన్ కూడా రేపు ముందు ముందు రావచ్చేమో, ఎవరికి తెలుసు. ఇంకొక అంటే మీరు అన్నారు డైనమిక్గా ఎవాల్వ్ అవుతుంటాయి ఎప్పుడైనా కానీ కూడా ఇన్స్టిట్యూషన్స్, అదే ఎగ్జాక్ట్లీ సార్, ముందు ముందు ఆ డిమాండ్ రావచ్చేమో.
అంటే అది కూడా పార్ట్ ఆఫ్ ట్యాంక్ ప్రొటెక్షన్ కనుక.